Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. Pollution కంట్రోల్ బోర్డు సర్కులర్ ప్రకారం మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో city level task force committee ఆధ్వర్యంలో పలు షాపులలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకంపై రైడింగ్ చేశారు. ఈ రైడింగ్లో ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ స్పూన్లు, నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ గల ప్లాస్టిక్ వస్తువులను స్వాధీనం చేసుకుని బేకరీలలో ఎక్స్పైరీ డేట్ ఐటమ్స్ను అమ్ముతున్న బేకరీ షాపులకు జరిమానాలు విధించడం జరిగిందని మున్సిపల్ అధికారులు తెలిపారు.
అదేవిధంగా మంజదారం అమ్మకూడదని, వాడకూడదని, వేరే రాష్ట్రాల నుండి కానీ జిల్లాల నుండి కానీ దిగుమతి చేసుకోకూడదని తెలియజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో city level task force committee సభ్యులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు ఎల్లం incharge revenue inspector Shankar, environmental engineering Ravikumar, ward ఆఫీసర్లు భవానీ, శారద, సాంబా, రాజు, సిస్టమ్ మేనేజర్ అరవింద్ కోటి మరియు జవాన్ ప్రభాకరులు పాల్గొన్నారు.
ఒకసారి
Thirty first మూడు thirty first three twenty four.
పైన
పైన ఎక్కువ లేవు కనుక పైన వేయడం జరుగుతుంది.
మొత్తం చెక్ చేసిరా మీరు అసలు?
అన్ని చెక్ చేసినాము, కానీ ఇది ఒక చిన్న బిస్కెట్ మాత్రమే ఉన్నది.
ఒక్కసారి అవి చూడండి.
లోని గౌరవ సీఎంఏ ఆదేశాల ప్రకారం, కలెక్టర్ ఆదేశాల ప్రకారం, కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకూడదని గత రెండు వేల ఇరవై రెండులోనే ప్రకటించడం జరిగినది. పట్టణంలో ఉన్న అన్ని వ్యాపారస్తులకు కూడా మైకు ద్వారా కూడా ప్రకటించడం జరిగినది. కానీ అకస్మాత్తుగా ఈ రోజు అన్నిటి కూడా కమిషనర్ ఆదేశాల ప్రకారంగా ప్రతి ఒక్క షాపును కూడా చేయడం జరిగింది. అందులో దాదాపుగా ప్రతి షాపుకు కలిసి మొత్తం టోటల్ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఫైన్ వేయడం జరిగినది. మరికొన్ని బేకరీలలో కూడా డేట్ లేని వారు ఉంటే కూడా వాటికి కూడా ఫైన్ వేయడం జరిగినది. అండ్
ఇలా ఒక్కరోజేనా? అంటే ఇంత ముందు కూడా మళ్ళీ మనం రేపు
ఇక్కడ నుంచి కూడా ఇక ముందు కూడా ప్రతిరోజు కూడా చేయడం జరుగుతుంది.
షాపులకు ఏం చెప్తున్నారు సార్ మీరు?
షాపులకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకూడదు, వన్ ట్వంటీ మ్యాక్స్ ఎబో మాత్రమే వాడవాలని వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగినది. గతంలో కూడా చెప్పడం జరిగినది, వాళ్ళ నోటీసులు ఇవ్వడం కూడా జరిగినది, మైకు ద్వారా కూడా అడగడం చేయడం జరుగుతున్నది. అందులో షాపు వాళ్ళకు కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. మరియు సార్ రిపీట్ అయినట్టు పైన ఎక్కువ మొత్తంలో వేయబడుతుందని చెప్పి వాళ్ళకు ఆదేశాలు జారీ చేయమని.
సార్ మీ డిగ్నిషన్ చెప్పండి.
శానిటరీ ఇన్స్పెక్టర్ హుస్నాబాద్.
చెప్పండి.
మాంజా దాని గురించి కూడా గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము మాంజా అనేది వాడకుండా ఉండాలని కొన్ని బుక్ బుక్ షాపులకు కూడా చేయడం జరిగినది. అంటే మరి దారములో కూడా నూనె దారం వాడాలని కూడా వాళ్ళకు సూచనలు చేయడం జరిగినది.
సార్ గారి ఆదేశాల మేరకు హుస్నాబాద్ పట్టణంలోని వ్యాపారాలను తనిఖీ చేయగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్లను రైడ్ చేయడం జరిగింది. చాలా షాపులలో ప్లాస్టిక్ వాడకం జరుగుతుంది. మరియు ఇక్కడ బేకరీలలో ఎక్స్పైర్ డేట్ అయిపోయిన బిస్కెట్లు కానీ, బ్రెడ్ ప్యాకెట్లు కానీ, ఇంకా ఫుడ్ ఫుడ్కి సంబంధించినవి ఎక్స్పైర్ డేట్ అయిపోయినవి వాడటం వాడడం జరుగుతుంది. కాబట్టి మేము వాటికి తగ్గట్టుగా ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. అట్లాంటి ఇంకోసారి రిపీట్ అయితే షాప్ సీజ్ చేయడం కానీ, లైసెన్స్ రద్దు చేయడం కానీ జరుగుతుంది. వలన ఆదేశించండి.
ఎన్ని షాపులు చేసింది మేడం?
ఇప్పటి వరకు మేము మధ్యాహ్నం ఇంకా డ్రైవ్ చేస్తున్నాము. పద్నాలుగు షాపులు అయినాయి, దాదాపు ఒక పది పదిహేను షాపులు అయినాయి.
అంటే ఇది కంటిన్యూ ఉంటుందా మీది?
అట్లనే కంటిన్యూషన్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా అది రిపీట్ అయితే మళ్ళీ దానికి తగ్గట్టుగా ఫైన్ వేయడం జరుగుతుందని వాళ్ళకు ఆదేశించడం.
అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఏమైనా దొరికాయి?
ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో noodles expire date, manufacturing date లేకుండా వాటిని సేల్ చేస్తున్నారు. అవి కూడా సీజ్ చేయడం జరిగింది.